Hi viewers, welcome to PJ News. Kakinada port అనేది ఏదైతే ఇప్పుడు చాలా సెన్సేషన్ టాపిక్గా మారిందో, పవన్ కళ్యాణ్ పీడిఎస్ రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో అది పట్టుకున్నప్పటి నుంచి కూడా కాకినాడ పోర్టుకు సంబంధించి ఒక్కొక్కటి కూడా తవ్వుతుంటే పుట్టల్లాగా కొన్ని విషయాలు అయితే బయటపడతాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే కీలకంగా చూసుకుంటే కాకినాడ పోర్ట్ అనేది పూర్తిగా కబ్జామయమైపోయింది అనేటట్టు, అది కూడా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అండదండతో ఆయన వెనకుండి నడిపించారు అనేటట్టు కొన్ని వార్తలు అయితే చాలా బలంగా వస్తాయి. అందులో కీలకంగా చూసుకుంటే గతంలో కాకినాడ పోర్ట్ అనేది మెయిన్గా కేవీ రావు అనే వ్యక్తి ఒక వ్యాపారవేత్త అండర్లో ఉండేది ఈ కాకినాడ పోర్ట్ అనేది. అయితే ఆయన్ను బెదిరించి ఆయనకి మాయమాటలు చెప్పి ఏదో కొద్దిపాటి ఆయనకి కొంత డబ్బుల కింద ఇచ్చేసి, అంటే కాకినాడ పోర్ట్లో ఈయనకున్న వాటా అనేది దాదాపుగా 41.12% అనేటట్టు మనకు సమాచారం తెలుస్తుంది. దీని వాల్యూ దాదాపుగా తక్కువలో తక్కువ చూసుకున్న 1500 కోట్ల నుంచి 2000 కోట్లకు పైగా ఉంటుంది అన్నట్టు కొంత సమాచారం. కానీ ఇక్కడ బెదిరించి మాయమాటలు చెప్పి మెయిన్గా జగన్మోహన్ రెడ్డి కీలకంగా వ్యవహరించి దీన్ని కేవలం 400 కోట్లకు పైగా కొట్టేసేయాలనేటట్టు కొంత సమాచారం వినిపిస్తుంది. అంటే చాలా తక్కువకి, అంటే ఏదో ఇచ్చామన్న పేరుకి 400 కోట్లకి ఈ ప్రాపర్టీ అంతా కూడా 41.2% ఏదైతే ఉందో అదంతా కూడా కబ్జా చేసి బలవంతంగా ఆయన్ని ఇబ్బంది పెట్టి చంపేస్తామని బెదిరించి ఆయన బిజినెస్లు వ్యాపారాలన్నీ కూడా ఆపేస్తామని చెప్పి కొంత వ్యతిరేకత చూపించి అది లాక్కోవడం జరిగింది. అయితే ఇందులో కీలకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అండదండతోనే ఇదంతా కూడా జరిగింది అనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంతో మందిని ఇలా ఇబ్బంది పెట్టి వాళ్ళకి సంబంధించిన సామ్రాజ్యాలన్నీ కూడా కబ్జా చేస్తున్నట్టు లేదంటే అవినీతి చేస్తున్నట్టు మనకి గతంలో కొన్ని కేసులు కూడా విన్నాం. అయితే అక్కడ కీలకంగా చూసుకుంటే మొన్న పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి ఈ రేషన్ బియ్యానికి సంబంధించి ఒక తీగ లాగాడో ఆ తీగ లాగిన కాడి నుంచి కూడా ఒక్కొక్కటి బయటపడుతుంది. అయితే అప్పటి నుంచి కూడా ఈ కేవీ రావు గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మీద అండ్ విజయసాయి రెడ్డి మీద, వైవి విక్రాంత్ రెడ్డి మీద అండ్ శరత్ చంద్రారెడ్డి ఎవరైతే అరవిందో ఫార్మసీ ఉన్నారో వాళ్ళకి సంబంధించి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి గట్టి భరోసా ఇచ్చి ఒకవేళ వాళ్ళ వల్ల కాని పక్షంలో అయితే ఆయన రంగంలో దిగేటట్టు, వాళ్ళ వల్ల అయ్యే ఫలం అయితే వాళ్ళకి వెనకాల బ్యాక్ సైడ్ ఉండి ఇదంతా కూడా నడిపించారు. అది ఎలా అంటే ఈ కాకినాడ పోర్టులో కేవీ రావు గారికి ఏదైతే ఉందో ఈ వాటా అనేది దాన్ని విజయసాయి రెడ్డి గారి అల్లుడు మెయిన్గా శరత్ చంద్రారెడ్డి, అంటే అరబిందో ఫార్మసీ కంపెనీ ఉంది కదా, అరబిందో ఫార్మసీ కంపెనీ కానీ అరబిందో రియాలిటీ కంపెనీ ఏవైతే ఉన్నాయో దాని ఓనర్స్ దాని ఓనర్స్లో వాళ్ళొకరు ఎవరైతే శరత్ చంద్రారెడ్డి కానీ ఆయన బ్రదర్ ఇంకొక అతను ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి పేరు మీద కూడా ఈ 41% ఏదైతే వాటా ఉందో ఇది ఇక్కడ రాయించుకోవడం జరిగింది. దానికి ముఖ్యులుగా పనిచేసింది ఎవరు అని అంటే విజయసాయి రెడ్డి అండ్ వైవి విక్రాంత్ రెడ్డి. ఇక్కడ విజయసాయి రెడ్డి గారు అల్లుడు ఈయన, ఈ అరబిందో ఫార్మసీ కంపెనీకి సంబంధించిన ఓనర్. అయితే ఇక్కడ వైవి విక్రాంత్ రెడ్డి ఎవరనంటే వైవి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారి కొడుకు, అంటే టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి కొడుకు వైవి విక్రాంత్ రెడ్డి. ఈ డీల్ మొత్తం కూడా మొత్తం నడిపింది, ఎదరుండి నడిపించి ఏది ఎలా చేయాలి దాంట్లో కీలక పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అంతా కూడా ఈ వైవి విక్రాంత్ రెడ్డి. అంటే ఈయన మొత్తం చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే మొత్తం నడిపిందంతా కూడా ఈ వైవి విక్రాంత్ రెడ్డి. అందుకే ఈ కేసులో ఏటు కింద ఉన్నారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇది దీని ఎవరికి బెనిఫిట్ అని చూసుకుంటే విజయసాయి రెడ్డి అల్లుడికి. కానీ అందులో కీలకంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి హస్తం కూడా ఉంది, కానీ ఈయన పెద్దగా బయటపడతా. కానీ కీలకంగా ఇక్కడ అరబిందో ఫార్మసీకి అనేది ఈ కాకినాడ పోర్ట్ ఏదైతే వాటా ఉందో 41.12% ఏదైతే ఉందో అది అరబిందో ఫార్మసీకి రాసేశారు. కావాలంటే ఒకసారి మీరు నెట్లో చెక్ చేసుకోవచ్చు. పాస్ట్లో ఈ కాకినాడ పోర్ట్ అనేది ఎవరి పేరు మీద ఉంది, ఎవరికి ఎంత వాటా ఉన్నది అనేది చెక్ చేయండి. ప్రజెంట్ ఆ వాటా అనేది ఎవరి అండర్లో ఉంది, ఎంత ఉన్నది అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరబిందో ఫార్మసీ ఆస్తులు లేపడానికి మెయిన్గా విజయసాయి రెడ్డి గారి బంధువులు, విజయసాయి రెడ్డి గారికి వాళ్ళకి ఉన్న పరిచయాలు ఆల్రెడీ తెలిసినవే. ఆ నేపథ్యంలోనే వాళ్ళ ఆస్తులు పెంపొందించుకోవడానికి ఇలా కాకినాడ పోర్టుకు సంబంధించి కేవీ రావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో బాధితుడు, ఆ వ్యాపారి దగ్గర నుంచి కూడా ఈ 41.12% ఏదైతే ఉందో ఆ వాటా అనేది బెదిరించి లాక్కోవడం జరిగింది. మొన్న పవన్ కళ్యాణ్ ఏదైతే రేషన్ బియ్యానికి సంబంధించి పట్టుబడ్డాయో అప్పటి నుంచి కూడా కాకినాడ పోర్టుకు సంబంధించి కొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఆ నేపథ్యంలోనే ఈ కేవీ రావు గారు కొంత ధైర్యం చేసి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది. ఇది యాక్చువల్లీ 2019 వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం సంవత్సరానికి జరిగింది అనేటట్టు ఒక సమాచారం. అంటే కరోనా సమయంలో అనేది ఈ కాకినాడ పోర్టు కబ్జా అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఈయన ఈ కేవీ రావు ఎవరైతే ఉన్నారో ఈయన చెప్పుకోలేక ఉండలేక చాలా ఇబ్బందులు పడ్డాం. పైగా ప్రభుత్వం వాళ్ళదే, ఏదైనా తేడా వచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు పోతాయి, పైగా వాళ్ళ వ్యాపారాలు కూడా పోతాయి అనేటట్టు ఒక భయంతో వాళ్ళైతే బయటకు రారు. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మొన్న జరిగిన ఇష్యూ గురించి అప్పటి నుంచి కూడా కొంత ధైర్యం వచ్చి ఇటు ప్రభుత్వం తరపు నుంచి కొంత సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఈయన ఈ కేవీ రావు అనే వ్యక్తి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద, మెయిన్గా వైవి విక్రాంత్ రెడ్డి మీద, విజయసాయి రెడ్డి మీద, శరత్చంద్రారెడ్డి మీద, వీళ్ళ మీద అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. నా ఆస్తి అంతా కూడా వీళ్ళందరూ కూడా బలవంతంగా నన్ను బెదిరించి నా చేత దొంగ సంతకాలు పెట్టుకొని కబ్జా చేశారనేటట్టు కేసు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ చాలా కీలకంగా ఏంటంటే మెయిన్ జగన్మోహన్ రెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అండ లేకపోతే వీళ్ళందరూ జీరో. ఆయన సీఎం కుర్చీలో కూర్చొని వెనకాల బ్యాక్ బోన్లో మనం ఏదైతే కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం, సీఎం ఎంత పవర్ఫుల్గా ఉంటాడు, సీఎం అనేవాడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ కేసు అనేది ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది బాగా వైరల్ అవుతుంది. ఈ కేవీ రావుకు సంబంధించిన కాకినాడ పోర్టు కబ్జా ఏదైతే ఉందో ఇది మెయిన్గా మీడియా వర్గాల్లోని రాజకీయ వర్గాల్లోనే చాలా మంది విశ్లేషకులు అయితే దీని గురించి చర్చ జరుపుతున్నారు. దీని గురించి చర్చ జరుపుతున్నారు. ఎందుకంటే అంత కీలకం. 41.12% అని అంటే దాదాపుగా 2000 కోట్ల వరకు చేసే ఆస్తిని 400 కోట్లు 420 కోట్లు కొట్టేశారు అనేటట్టు కొంత సమాచారం. ఏదేమైనా కానీ దీని అంతటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అండలేనిదే ఏది జరగదు. అది కూడా మనం ఆల్రెడీ చూసాం. జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి ఉన్న బంధం ఏంటంటే గతంలో వచ్చిన కేసుల్లో జగన్మోహన్ రెడ్డి A1 అయితే విజయసాయి రెడ్డి A2 కింద ఉన్నారు. కానీ ఈసారి A3 position తీసుకొని వైవి విక్రాంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈ పొజిషన్ అనేది A2 కింద ఆయనకైతే ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ కీలకంగా అరబిందో ఫార్మసీకి ఎందుకు ఇస్తున్నారంటే విజయసాయి రెడ్డి అల్లుడు ఎవరైతే ఉన్నారో శరత్ చంద్రారెడ్డి, ఆయన బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆస్తులు కూడబెట్టడానికి. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే ఇదంతా కూడా ఏదో నాటకం బూటకం అనేటట్టు అనుకుంటారు. కావాల్సితే మీరు చూడండి, పిఠాపురం పరిధిలో ఏదైతే 500 ఎకరాల సెర్జీ ఏరియా ఏదైతే ఉందో ఆ special economic zone SEZ area ఏదైతే ఉందో అందులో కూడా కొంత కబ్జా జరిగింది. ఈ కేవీ రావు గారు వాటాయి అది కూడా కబ్జా జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గ పరిధిలోకి ఒక ఫార్మసీ కంపెనీ ఉంది, ఉప్పాడక దగ్గరలో అరబిందో ఫార్మసీ కంపెనీ ఉంది. అది కేవలం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే ఆ కంపెనీ అనేది ఆగడాలని ఎక్కువైపోయినాయి. ఎలా అంటే ఆ ఫార్మసీ కంపెనీల నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేరుగా సముద్రంలోకి వదిలేయడం జరుగుతుంది. వాటిని ఎక్కడ కూడా రీసైకిల్ చేసి పొల్యూషన్ కాకుండా కొన్ని నిబంధనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పాటించడం లేదు. గతంలో దీని మీద కొంతమంది పిఠాపురానికి సంబంధించి కానీ ఇటు ఉప్పాడ ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ అరబిందో ఫార్మసీ కంపెనీ చేత ఆగడాలు ఏవైతే ఉన్నాయో సముద్ర తీరాన్ని అడ్డం పెట్టుకొని దాని గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఫార్మసీ కంపెనీకి సంబంధించి అరబిందో ఫార్మసీకి ఫుల్ రైట్స్, వాళ్ళ కంపెనీ మెడిసిన్ అమ్మాలి, వాళ్ళ కంపెనీస్ ఎస్టాబ్లిష్ ఎక్కువ అవ్వాలి, ఇంకా వాళ్ళకి ఇలాంటి కాకినాడ పోర్టుకు సంబంధించి లేకపోతే అంటే ఏదైతే సెర్జీ ఏరియాస్ ఉన్నాయో అలాంటిలో వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్స్ కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి. మనకి తెలిసిన కొన్ని గత 5 ఏళ్ళు కూడా పైకి ఏదైతే ఉచిత పథకాలని చెప్పి ప్రజలు మాయ చేశారో దాని వెనకాల కొన్ని లక్షల కోట్ల స్కాములు జరిగినాయి. అందులో ఇదొకటి. సింపుల్గా ఇదే 2000 కోట్ల వరకు వాల్యూ చేసేదాన్ని 400 కోట్లకి తెగ్గొట్టారంటే ఎంత దారుణంగా ఉందనంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ ఇష్యూ ఏదైతే ఉందో ఇది బాగా వైరల్ అవుతుంది. మరి ఈ కేసు ప్రస్తుతానికైతే సిఐడికి వెళ్ళింది. ఇంకా మిగిలిన అధికారులు కూడా దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా లాగడం జరుగుతుంది. కేవీ రావు కూడా కొంత బలం తెచ్చుకొని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంతో సపోర్ట్ తీసుకొని ఎదరకు వెళ్ళడం జరుగుతుంది. ఇది గతంలో జరిగింది.
పైగా ఇప్పుడు సిఐడికి ఇవ్వడం జరిగింది. సిఐడికి మెయిన్గా సిబిఐ కూడా ఇస్తున్నట్టు కొంత సమాచారం. మరి ఏం జరుగుద్ది వీటి మీద కేసుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి పరిస్థితి వస్తుంది? మెయిన్గా ఈ వైవి విక్రాంత్ రెడ్డి అనే వ్యక్తి దీని అంతటిని కూడా నడిపింది. దానికి బ్యాక్ బోన్లో నిలబడ్డది జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు. కానీ లాభం పొందింది Sarath Chandra Reddy and Aurobindo pharmacy company. అది కీలకం. మరి ఈ కేసు మీద ఎంతవరకు ఎటు వెళ్తుంది అనేది చూడాలి. ఇదైతే ప్రస్తుతానికి కాకినాడ పోర్టుకు సంబంధించి కబ్జా అయింది, ఇలా జరిగింది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున అయితే న్యూస్ అయితే భారీగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.